ఈ ఫోటోలో కనిపిస్తున్న వ్యక్తి 12 ఏళ్లుగా కోమాలో ఉండి 12 ఏళ్ల తర్వాత కోమాలో నుండి బయటకు వచ్చాడు. అతను కోమాలో నుండి బయటకు వచ్చిన తర్వాత డాక్టర్లు అతనిని అడిగారు, నువ్వు కోమాలో ఉన్నప్పుడు ఈ బయట ఏం జరుగుతుందో నీకు తెలుసా అని చెప్పి డాక్టర్లు అతనిని అడిగారు. అతను చెప్పిన సమాధానం విని డాక్టర్లు ఒక్కసారిగా షాక్ అయ్యారు. అతను కోమాలో ఉన్నప్పుడు అతడు అందరినీ చూసేవాడట, అందరి మాటలు అతడు వినేవాడట. కానీ అతను చెప్పిన ఇంకొక మాట విని డాక్టర్లు షాక్ అయ్యారు. అదేమిటంటే, అతని తల్లి అతని దగ్గరికి వచ్చి నువ్వు చనిపోతే బాగుండు అని చెప్పేసి అన్న మాట అతని గుండెల్ని కదిలించేవట. ప్రతిరోజు ఆ మాటని తలుచుకుంటూ బాధపడేవాడట. ఏ తల్లి తన కొడుకు చావాలని కోరుకోదు. నీ బాధ భరించలేక నీ తల్లి అలా అని ఉంటుందని డాక్టర్లు అతనికి చెప్పారు. మనం బాధతో అన్న కొన్ని మాటలు కూడా కొంతమంది హృదయాల్ని చాలా గాయపరుస్తాయి. అయితే ఇక్కడ ఆ తల్లి అన్న మాటలో తప్పేమీ లేదు, ఎందుకంటే ఆ కొడుకు బాధ భరించలేక అలా అని ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్, సబ్స్క్రైబ్, షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.